హలో అందరికీ, welcome to our channel. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. సో మార్నింగే స్టార్ట్ చేశాను. కాకపోతే టైం ఎంత అవుతుందో తెలుసా? 8:45 అవుతుందన్నమాట. సో మార్నింగ్ లేవంగానే ఈరోజు బాబుకి గ్రాడ్యుయేషన్ డే ఉన్నింది. అందుకే అస్సలు హడావిడి లేకుండా ప్రశాంతంగా వాడిని పంపించిన తర్వాతనే ఇంట్లో వర్క్స్ అంతా కూడా ఫినిష్ చేసుకుందాం అనుకున్నా. పిల్లలు ఎట్లుంటారంటే చిన్న విషయం అయినా కూడా సరే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు కదా. సో నాకేంటి అంటే ప్రశాంతంగా వాడు స్కూల్కి వెళ్ళిపోయినాడు అంటే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట. అందుకే బాబుని స్కూల్కి పంపించిన తర్వాత వ్లాగ్ అది స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడ పొద్దున్న లేవంగానే నైటే మీరు ముందు వీడియో చూసింటే అర్థమైంటుంది, నేను హౌస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసినాను బయట కూడా అని. పొద్దున్న ఇంకా లేవంగానే బాబు కంటే ఒక 10 మినిట్స్ ముందు లేసినా నేను. వాడు ఫాస్ట్గానే లేసాడు. కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా స్కూల్లో ఏదన్నా ఉంది అంటే వాళ్ళకి. సో సేమ్ అలానే లేసాడు. వాడికంటే ఒక 10 మినిట్స్ ముందు నేను లేచాను. లేచిన వెంటనే బయట అయితే వచ్చి ఇంకా ముగ్గు అది పెట్టేశాను అనమాట. ఇంకా 2 వీక్స్ ముందే కదా నేను ఈ రోజా చెట్లంతా కూడా అది కట్ చేశాను. ఇగుర్లు చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, కొన్ని చిన్న చిన్న మొగ్గలు కూడా వస్తా ఉన్నాయి. ఇంకా మీరు కింద స్కూటీలో చూసింటే మా హస్బెండ్ ఈరోజు బాబునైతే స్కూల్కి తీసుకెళ్ళినాడండి. తను ఇంకా నేనే లేపాను అనమాట. ఇంకా పాప కూడా ఆ పాటికి లేసినింది. ఇంకా అందుకని చెప్పి ఆయన లేపితే ఆయన అయితే బాబుని తీసుకొని వెళ్ళినాడు. ఇంకా బాబు అలా స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం నేను వెళ్ళి ఇంకా బాత్ అది చేసి వచ్చినాను. చేసి వచ్చిన తర్వాత ఇంకా నైట్ నేను పూజ సామాన్లు ఏం క్లీన్ చేసుకోలేదు కదా, అలా పక్కకు పెట్టేసినాను. ఇంక ఇక్కడైతే పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ వ్లాగ్ అండి, చాలా తక్కువే షూట్ చేస్తాను, బట్ బాగుంటుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చుతున్నాయి అలాగే కొంచెం అన్నా యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే మాత్రం పూజ సామాన్లు క్లీన్ చేస్తున్నాను. నాకు లిటరలీ పూజ సామాన్లు కొంచెం ఎక్కువే ఉంటాయండి. చిన్న చిన్న దీపాలు కదా, దీపాలే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫ్రైడే సాటర్డే అయితే మాత్రం నేను అన్ని దీపాలు పెట్టుకుంటాను. ఇట్లా అమ్మవారికి వచ్చి నార్మల్గా ఇట్లా ఏమంటారు కమలం పువ్వుల దీపం లాగా ఉంటాయి కదా, అవి 2 పెడతాను. సిల్వర్ది ఇంకా కామన్గా చిన్న చిన్న దీపాలు 2 పెడతాను. వెంకటేశ్వర స్వామి ముందరేమో శంకు చక్రాలతో ఉండే 2 దీపాలు పెడతాను. ఈ దీపాలు క్లీన్ చేసుకోవడానికి సగం టైం సరిపోతుంది నాకు. ఇంక ఇక్కడైతే మాత్రం హెడ్ బాత్ అది చేసిన, ఇంకా తల ఎలానో ఆరలేదు కదా, ఇంకా పూజ సామాన్లు అంతా కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పి స్టార్ట్ చేసినాను. పైగా ఈరోజు అనగానే వాషింగ్ మెషిన్లో బట్టలు కూడా వేసాను అనమాట. లక్కీగా ఏంటంటే మా హస్బెండ్ ఇంకా వాషింగ్ మెషిన్లో బట్టలు అంటే నిన్న వేసేసాను. ఈరోజు ఓన్లీ బ్లాంకెట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా అవన్నీ వేస్తా అంటే వేసినట్టుగా మా హస్బెండ్ అయితే తీసుకుపోయి ఎండలో అది ఆరబెట్టేస్తున్నారనమాట పైన. నాకు అదొక బెస్ట్ బెస్ట్ అనిపించింది. ఎలాగో అదొక శ్రమ తగ్గింది అనిపించింది మెయిన్. లేదనుకోండి మెషిన్ అయ్యేటప్పటికి ఒక్కొక్కటి తీసుకుపోయి పైన ఆరబెట్టేసి వస్తూ ఉండాలి. ఇంకెలానో పాపను కూడా ఆయనే హ్యాండిల్ చేస్తున్నాడు. నాకు పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఒక 40 మినిట్స్ అన్న పడుతుందండి ఈజీగా. ఇంకా పొద్దున్న ఏం హడావిడి లేదు కదా, బాబు కూడా ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళినాడు. నైటే ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ ఫినిష్ చేసి పెట్టి పడుకున్నాను కాబట్టి పొద్దున్న లేవంగానే ఇంకా బాబు అలా వెళ్ళినాడు. ఇంకా నేను ఇలా బాత్ చేసి ఓన్లీ పూజ సామాన్లు మాత్రం క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. కొన్నిసార్లు ఏమవుతుందంటే హడావిడిలో ముందు రోజు అసలు ఏమి హౌస్ కూడా క్లీన్ చేసుకోను అనమాట. కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు పొద్దున్న లేస్తే ఫుల్ హడావిడి హడావిడిగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఏంటంటే ఫ్రైడే కూడా నేను ఈవినింగ్ పూజ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈరోజు అయితే కొంచెం లక్కీగా ముందు రోజే అన్నీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈరోజు ఏం ప్రశాంతంగా అయితే చిన్న చిన్న వర్క్స్ అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ సామాన్లు అంతా కూడా క్లీన్ చేసి ఇలా పేపర్ మీద అయితే ఆరబెట్టేశాను. ఇది కొంచెం ఆరేటప్పటికి నేను వెళ్ళి కొంచెం ఫ్రెష్ అవుదామని చెప్పి అయితే వెళ్ళా. ఇంకా తలది దూకొని ఇంకా బొట్టది పెట్టుకోవచ్చుకుందాం. ఇంకా అప్పటికి పూజ సామాన్లు అంతా కూడా ఆరుతుంది కదా, ఇంకా బొట్లు పెట్టి దీపం పెట్టేసుకోవచ్చు అనుకొని నేను ఈ మధ్య అయితే మాత్రం 10:30 10:40కి అంటే రాహుకాలంలో అట్లా దీపం అది పెట్టుకుంటున్నాను ఫ్రైడే. ఇంకా టీ బ్రేక్ అనమాట. ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, 1-1.5 మంత్లో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే రొటీన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది నా విషయంలో. ఎట్లా అంటే ఎర్లీ మార్నింగ్ లేవంగానే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్కి టీ తాగుతాను కదా. సో ఇప్పుడు ఆ టీ అయితే తాగమన్నమాట. టాబ్లెట్ వేసుకున్న తర్వాత అలానే సైలెంట్గా ఉండిపోతాను. తాగాలి అనిపిస్తే వాటర్ తాగుతాను అనమాట. ఒక హాఫ్ గ్లాసు లేదంటే ఒక గ్లాస్ వాటర్ తాగి సైలెంట్ అయిపోతాను. అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత టీ తాగుతామన్నమాట. ఇంకా పోను పోను ఈ టీ కూడా కొంచెం స్కిప్ చేస్తాము. ఈవినింగ్లో కూడా మేము 2 సార్లు తాగుతామన్నమాట ఇప్పుడు ఈ టైంలో. ఇంకా సమ్మర్లో ఏంటంటే ఈవినింగ్ ఓన్లీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం తాగుతాం. మిగిలినప్పుడంతా కూడా నేను ఇంకా నాకు టీ తాగాలి అనిపించినప్పుడంతా మజ్జిగ తాగేస్తాను నేను. సమ్మర్కి వచ్చేటప్పటికి రొటీన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది నాకైతే, నేనే చేంజ్ చేసుకుంటాను. ఇంకా సమ్మర్లో ఎందుకు టీలు కాఫీలు అని చెప్పి కొంచెం అవాయిడ్ చేస్తాము. సో మజ్జిగ అయితే మాత్రం ఇంకా బాగా అలవాటు చేసేసుకుంటాను. ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను రోజులో 2 సార్లు అట్లా మజ్జిగ తాగడము. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందనుకోండి ఆ మజ్జిగే కంటిన్యూ అవుతుంది. సమ్టైమ్స్ ఒక్కరోజు టీ తాగకుండా కూడా స్కిప్ చేసేస్తూ ఉంటారు అనమాట, మజ్జిగ తాగేసి అడ్జస్ట్ చేసుకుంటూ. ఇంక ఇక్కడ నాకు మా హస్బెండ్కి అయితే మాత్రం టీ అది కలిపేసుకుంటున్నాను. ఇంకా తాగిన తర్వాత అయితే ఇంకా పటాలకి అలాగే ఇంకా దీపాలకి అన్నిటికీ కూడా బొట్లు అది పెట్టి ఇంకా పూజ అది చేసుకోవాలి. వీలైతే వీడియో అది షూట్ చేద్దాం అనుకున్నాను కానీ పాప ఎక్కడన్నా ఫోన్ అట్లా పెడితే చాలు వచ్చి తోసేస్తుంది అనమాట. ఆల్రెడీ నా ఫోన్ ఒకసారి కింద పడిపోయింది, ఈసారి పోయిందంటే ఇంకా మా ఆయన కొడతాడు. అందుకే వీలైన కాడికి తనకి ఎక్కడ అందకుండా ఉంటుందో అక్కడ మాత్రం పెట్టి వీడియోస్ అది తీసుకుంటూ ఉంటాను నేను. టీ తాగిన వెంటనే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఇంట్లో పూజ చేసుకుంటే మాత్రం తెలియని హ్యాపీనెస్ వస్తుంది. పైగా ఫ్రైడే, సాటర్డే, ట్యూస్డే ఈ టైంలో అయితే ఇంకా హ్యాపీగా ఉంటుందండి. సో ఆల్మోస్ట్ 10:45 10:50కి అంతా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను.
ఇంకా దండం కూడా పెట్టేసుకున్నాను. పొద్దున్న ఓన్లీ ముగ్గు మాత్రమే వేశాను కదా, పూజ చేసే టైంలో గడపకి ఇంకా పసుపు పూసి కుంకుమ బొట్లు అది కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ పూలు కూడా పెట్టేసినాను. దీపాలు పెట్టడం అలవాటు అనమాట నాకు గడపలో ఫ్రైడే. కానీ గాలి ఫుల్గా దోలుతుంది, ఇంకా అందుకే పెట్టలేదు. లెమన్ మాత్రం కట్ చేసి పసుపు కుంకుమ పెట్టి అయితే అటుపక్క ఇటుపక్క పెట్టేసిన. దీపం పెడితే 2 నిమిషాలు కూడా మండట్లేదు అనమాట, ఆరిపోతుంది. అందుకే ఇంకా పెట్టలేదు. ముగ్గు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వు అది పెట్టి పూజ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ సన్లైట్ ఉంది. ఎండలో పోయి కూర్చుందామంటే గాలి. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్కి అయితే మాత్రం రైస్ అది మార్నింగే కుక్ చేసినాను. ఈ మధ్య ఏం చేస్తున్నానంటే బాబుకి ఒక 2 డేస్ మార్నింగే లంచ్ కూడా ఇచ్చి పంపిస్తున్నాను. ఒక 3 డేస్ ఏంటంటే నేను కుక్ చేసి 11, 11:30కి తీసుకుపోయి ఇస్తున్నాను. ఇంకా ఫ్రైడే రోజు ఏమైందంటే వాడికి గ్రాడ్యుయేషన్ డే ఉంది కదా, పిల్లలు బాగా అక్కడ డాన్స్ ప్రాక్టీస్ చేయడం ఆడుతూ ఉంటారనమాట. కొంతమంది పిల్లలు ఏంటంటే స్నాక్స్ టైంలో కూడా లంచ్ తినేస్తూ ఉంటారు. సో బాబు అలా కూడా ఎవరైనా తినేది చూసి మళ్ళీ తినాలనిపిస్తుందేమో అని చెప్పి మార్నింగే వాడికి ఆఫ్టర్నూన్ కూడా లంచ్ బాక్స్ అది పెట్టి పంపించేసిన నేను. అందుకే రైస్ అలాగే ఇంకా ఆకుకూర పప్పు, మెంతాకు పప్పు చేసినాను. అది కొంచెం చిక్కగా అయిపోయిందిలేండి, స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయి ఎక్కువ కర్రీ కాగిపోయింది అనమాట స్టవ్ మీదనే, అది కొంచెం చిక్కగా అయిపోయింది. బట్ టేస్ట్ బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంట్లో అందరికీ దోశలు అది వేసినాను. నేను డైరెక్ట్గా ఇంకా ఆఫ్టర్నూనే తినేసాను అనమాట. ఇంక ఇక్కడ మా ఆయన అయితే మిల్క్ బుక్ చేయమంటే మిల్క్తో పాటు లెమన్స్ అలాగే ఇంకా ఆనియన్స్ నేను నిన్న మార్కెట్ నుంచి తెచ్చిన, అయినా కూడా మర్చిపోయి బుక్ చేశాడంట. లెమన్స్ పచ్చిగా ఉన్నాయని బయటే పెట్టేసినాను. ఆల్మోస్ట్ ఫ్రూట్స్ టబ్ కూడా ఖాళీ అండి, బనానా ఒక్కటే ఉంది. ఇంకెలాగో నెక్స్ట్ వీకెండే కదా, ఇంకా మళ్ళీ ఒక వీక్కి సరిపోయేలాగా ప్లాన్ చేసుకోవాలి. నిన్న పెరుగు తిరగవాత అది వేసాను, మిగిలింటే ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇంకా అదే ఈరోజు ఆఫ్టర్నూన్కి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe.